నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే. నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే. నువ్వే కదా, నువ్వే కదా సితార నా కలకి. నాన్నా నువ్వు నా ప్రాణం మనిన సరిపోదట మాట. నాన్నా నీకై ప్రాణం ఇవ్వన, ఇదిగో ఇది నా మాట. నిజాన్నెలా అనేదెలా ఇవాళ నీ ఎదుట. నీ చేతులలో ఊయలలుగే ఆ సంబరమెంకెప్పుడు, నీ భుజములపై తలవాల్చుకునే ఆ పండగ నాకెప్పుడు. క్షణానికో సవాలిలా జవాబులేదెప్పుడు. నాన్నా నువ్వు నా ప్రాణం మనిన సరిపోదట మాట. నాన్నా నీకై ప్రాణం ఇవ్వన, ఇదిగో ఇది నా మాట. నిజాన్నిలా అనేదెలా ఇవాళ నీ ఎదుట.
కమ్ముకుంటున్న ఈ కారు చీకట్లు నిన్ను మింగేశాయని విర్రవీగుతున్నాయిరా. నువ్వు మండే సూర్యుడు అని వాటికి తెలియదు. ఈ రోజు నువ్వు అస్తమించొచ్చుగాక, కానీ ఏదో ఒక రోజు ఓడిపోయిన నీ ప్రేమను గెలిపించుకోవటానికి ఈ చీకటి కడుపును చీల్చుకుంటూ మళ్ళీ పుడతావురా, మళ్ళీ పుడతావురా భైరవ.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
మొదలు పెట్ట చూపుగాని విసిరితే గోడ కట్ట ఎత్తు తోట కన్ఫర్మ్ అంట. ఎవ్వరికి అందదు అతని రేంజ్. రెప్ప తెరిచెను రగిలే రివెంజ్. పవర్ అండ్ పొగరు same page. Fire is లాంటి రేంజ్.